మనం డబల్ డెక్కర్ రైలు ఎప్పుడైనా చూసుంటాం, కానీ డబల్ డెక్కర్ వాహనం అంటే డబల్ డెక్కర్ పైన గోవులను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. అంటే విశాఖ ఏజెన్సీ నుంచి ఇవి హైదరాబాద్ ఇతర భాగ్యనగరానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. దీంతో కాకినాడ జిల్లాకు సంబంధించి తుని రహదారిపై, డీమార్ట్ రహదారిపై అయితే మాత్రం పోలీసులు ఈ వాహనాన్ని నిలిపివేశారు. మనం చూస్తున్నాం, ఇది పూర్తి సదుపాయాలతో కూడిన ఒక వ్యాన్ మాదిరిగా అయితే కనిపిస్తుంది. వ్యాన్ ఈ వ్యాన్ డబల్ డెక్కర్ అంటే పై స్టేర్లో కూడా గోవులు ఉన్నాయి. మనం చూస్తున్నాం పైన గోవులు, మళ్ళీ కింద వరుసలో కూడా గోవులు మనకు కనిపిస్తున్నాయి. ఇలా అంటే దాదాపు ఇందులో ముప్పై రెండు అంటే పదహారు పదహారు ముప్పై రెండు ముప్పై రెండు గోవులు అయితే మాత్రం ఈ ఎద్దులు అయితే ఉన్నాయి. అది ఎప్పుడు గుర్తించారు? ఇది ఏంటి అసలు?
రాత్రి రాత్రి హైవే మీద గుర్తించి పోలీసులు వారు అదుపులో తీసుకోవడం జరిగింది. ఇది పార్వతీపురం నుంచి సూళ్ళూరుపేట సంతకి వెళ్తాయి.
ఓకే, సంతకా అంటే కటింగ్కి వెళ్తున్నాయి అది ఇది అంటూ ఉంటారు.
అది నాకు తెలియదు, నాకైతే నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి. అయితే సంతకి వెళ్తాయి, కటింగ్కి వెళ్ళవు. కటింగ్కి వెళ్ళక బ్యాటరీలు గట్రా ఉండవు.
మరి అంత సెక్యూరిటీ సంతకి అంత సెక్యూరిటీ ఇచ్చారండి? రెండు డబుల్ డెక్కర్ బస్సులు అలా మాదిరిగా ఎలా ఇచ్చారు ఏంటి అసలు?
అంటే అది ఎక్కువ ఎక్కిస్తే దానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎడ్లకి
అంటే ఎంత ఎక్కువ రేట్ ఉంటుందా ఏంటి? ఒక ఎద్దు ఎంత ఉంటుంది దాని కాస్ట్?
కాస్ట్ ఒకటి పదిహేడు వేలు పదిహేను వేలు ఉంటుంది అంతే.
ఆహా, మరి సంతకే తీసుకెళ్తే ఎందుకు సీజ్ చేస్తున్నారు ఆ వెహికల్ ఏంటి?
సంతకి వెళ్తే అంటే దానికి పర్మిషన్ ఉందో లేదో అని చెక్ చేయడం కోసం తీసుకొచ్చారు. మరి ఏటి జరిగిందో ఇందులో ఏ లోపాలు ఉన్నాయో తెలియదు. దాన్ని బట్టి పోలీసు వారు దాని మీద దీని మీద కేసు పెట్టి దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు.
తుని టౌన్ పరిధిలో నిన్న రాత్రి మాకు ఒక సమాచారం వచ్చింది, హైవే మీద కంటైనర్లో ఇల్లీగల్గా వా గోవులు తరలిస్తున్నారని. దాని మీద మేము హైవేకి వెళ్ళి చెక్ చేయడంతో ఒక కంటైనర్ లారీ చాలా స్పీడ్గా ఇటు వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తుంది. దాన్ని ఆపి తనిఖీ చేస్తే అందులో రెండు క్యాబిన్లు ఉన్నవి. ఒక్కొక్క క్యాబిన్లో పదహారు చొప్పున మొత్తం ముప్పై రెండు ఆవుల్ని ఎద్దుల్ని తరలిస్తున్నారు. వాటికి అక్కడ దాంట్లో సరైన ప్లేస్ కానీ ఏమీ లేదు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా లేవు. యాక్చువల్గా ఏ క్యాబిన్కైనా సిక్స్ వెహికల్స్ మించి వేయకూడదు ట్రాన్స్పోర్టేషన్లో, కానీ వీళ్ళు ఓవర్లోడ్ చేస్తున్నారు. అందువల్ల దీన్ని దీని మీద మేము కేసు నమోదు చేసాము, వాహనాన్ని సీజ్ చేసాము. గోవులను కూడా గో సంరక్షణశాలకు తదుపరి చర్య నిమిత్తం తరలిస్తున్నాము.
అంటే ఇది ఎలా తయారు?
ఈ కంటైనర్ ప్రస్తుతం సూళ్లూరుపేట వెళ్తుందని డ్రైవర్ చెప్పారు. అది పూర్తిగా విచారించి అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏంటి రైతు బజార్కా లేదన్నా కట్టింగ్కి వెళ్తున్నాయా, ఎవరికన్నా రైతు వారి వెళ్తున్నాయా అనేది కూడా విచారిస్తాము.
ఇవి చాలా ప్రొటెక్షన్తో తీసుకెళ్తూ ఉంటారు. దీని కాస్ట్ కూడా హెవీగా ఉంటుంది. ఒక రకంగా ఇవి చూడటానికి బాహుబలి ఎద్దుల మాదిరిగా అయితే మాత్రం కనిపిస్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. రెండు స్టెప్లు అంటే మనం డబల్ డెక్కర్ రైల్లో ప్రయాణం చేస్తాం. అదేవిధంగా డబల్ డెక్కర్కి సంబంధించిన భారీ వాహనం అన్నమాట. అంటే కింద వరుసలో పదహారు, పై వరుసలో పదహారు, మొత్తం ముప్పై రెండు. ఇవి చూడడానికి కూడా బాహుబలి టైప్లో చాలా పెద్ద ఆవులు కొమ్ములు తిరిగినట్టుగా అయితే మాత్రం ఇవి ఎద్దులుగా చెబుతూ ఉన్నారు. ఇప్పటికే ముప్పై రెండు వీటిని ముప్పై చేశారు. పట్టణానికి సంబంధించి దీనిపై కేసు కూడా నమోదు చేసినట్టుగా పట్టణ సీ అయితే మాత్రం తెలిసిన పరిస్థితి అయితే మాత్రం దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సింది. ముఖ్యంగా గోదావరి జిల్లాల ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రతిరోజు కూడా కట్టింగులకి ఇతర ప్రాంతాలకి గోవు సంపద గోవులను అన్యాయంగా తీసుకెళ్లిపోతున్నారని హిందూ సమాజం సంబంధించిన అనేక మంది ఆరోపిస్తున్న పరిస్థితులు కూడా నెలకొంది. ఇలాంటి తరుణంలో పెద్ద ఎత్తున ఆవులను అయితే మాత్రం ఇక్కడ జాతీయ రహదారిపై ఎద్దులను పట్టుకున్న పరిస్థితి నెలకొంది. ఇది అప్డేట్.